శారదను షూట్ చేసిన వ్యక్తి అపూర్వ మనిషి అయిన రత్నను చంపడానికి తరుముతూ ఉంటాడు. రోడ్డు మీద రత్నను అతను వెంటాడుతూ ఉంటే అప్పుడు రత్న పరిగెడుతూ ఉంటుంది. ఇక అక్కడే భూమి ఆటో కోసం వెయిట్ చేస్తూ ఒక ఆటో అతన్ని అడ్రస్ చెప్పి దింపమని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు రత్న అక్కడున్నది భూమి అన్న విషయం తెలియక పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వచ్చి భూమి వెనకాల నిలబడి, మేడం మేడం వాడు నన్ను చంపేస్తున్నాడు మేడం అని చెప్పి రత్న భయం భయంగా భూమికి చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆ షూటర్ భూమిని చూసి భయంతో ఒక చోట దాక్కుంటాడు. అతను వెళ్ళిపోయి ఉంటాడు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అమ్మయ్య వెళ్ళిపోయాడా అని రత్న అంటూ ఉంటుంది. భూమి వెనక్కి తిరిగి రత్నం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రత్న కూడా భూమిని చూసి షాక్ అవుతూ భూమి నుండి తప్పించుకోవాలని చెప్పి రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. ఏయ్ ఆగు ఆగు అని చెప్పి భూమి తన వెంట పరిగెత్తుతూ ఉంటుంది. రత్న అలా రోడ్డు మీద పరిగెత్తుతూ ఉంటే అప్పుడు సూర్య ఒక చోట నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. భూమిని గుర్తుపట్టిన ఇన్స్పెక్టర్ సూర్య, భూమి గారు ఏంటి ఇలా పరిగెడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఆవిడ్ని ఎలాగైనా సరే పట్టుకోవాలి, మా అత్తయ్యని చంపాలని చూసింది తనే, మీ అన్నయ్య గారి చావుకి తనకి కూడా ఏదో లింక్ ఉంది అని చెప్పి భూమి సూర్యకు చెప్పడంతో, ఇంకా ఆలోచిస్తున్నారు ఏంటండి, రండి వచ్చి కారు ఎక్కండి అని చెప్పి సూర్య భూమిని కారు ఎక్కించుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక అలా రత్నని ఫాలో అవుతూ రత్నకి అడ్డంగా సూర్య కారు పెట్టి కార్లో నుండి కిందకు దిగి గన్ గురి పెడుతూ మర్యాదగా ఆగు లేకపోతే షూట్ చేస్తాను అని చెప్పి సూర్య రత్నను బెదిరిస్తూ ఉంటాడు. మొత్తానికి రత్న అయితే పోలీసులకు భూమికి దొరికిపోయింది. మరి ఇప్పటికైనా అపూర్వ నిజస్వరూపం బయటపడుతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.